తమ్ముడు, అటన్నా ఇటన్నా?
ఈరోజు వచ్చి ఈ స్పోర్ట్స్ ఫెస్ట్ ని కండక్ట్ చేసిన వాళ్ళు, తర్వాత ఎంతో బాగా ఆడుకున్న పిల్లలందరికీ కూడా నమస్కారాలు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, అందరు ఎంజాయ్ చేసినారే ఇది ఫెస్ట్ ని, స్పోర్ట్స్ ఫెస్ట్ ని? బాగా సమ్మర్ లో బాగా టైం పాస్ అయింది అయితే అందరికి. గుడ్. అయితే ఎంజాయ్ చేస్తున్నారా బ్యాడ్మింటన్ ని? కంటిన్యూ చేస్తారు కదా అందరూ? బాగా ఇక్కడ అంకుల్స్ అందరి దగ్గర బాగా ట్రైనింగ్ తెచ్చుకొని నెక్స్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు పోతారు కదా. Very good. ప్రతి ఒక్కరు కూడా చదువు ఎంత ఇంపార్టెంటో మనకు ఫిజికల్ ఫిట్నెస్ కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి if not badminton, skating, skating కాకుండా ఫుట్బాల్, ఫుట్బాల్ కాకుండా మీకు ఫ్యూచర్లో ఒకవేళ బాస్కెట్బాల్ కోర్టులు కావాలంటే కూడా తప్పకుండా కట్టిస్తాం మంచి బాస్కెట్బాల్ కోర్టులు. స్విమ్మింగ్, ఎవరికైతే ఏమి స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉందో అది మనం వీలైనంత వరకు ప్రయత్నం చేసి ప్రభుత్వం తరపు నుంచి మనము మన డోన్లోనే కట్టుకుందాము. ఖచ్చితంగా డైలీ హాలిడేస్లోనే కాదు, స్కూల్కి పోయే టైంలో కూడా డైలీ మనము అట్లీస్ట్ 1 అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. మనకు నచ్చిన స్పోర్ట్ అనేది ఆడాల. ఎందుకంటే మైండ్ అనేది బాగా డెవలప్ అవుతుంది. క్లాస్ రూమ్లో ఎంత డెవలప్ అవుతుందో క్లాస్ రూమ్ బయట ఏదైనా స్పోర్ట్స్ ఆడే టైంలో కూడా అంతే డెవలప్మెంట్ వస్తుంది మనకు. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి స్పోర్ట్స్ ఫెస్ట్ ఇంకా చాలా పెట్టుకుందాము. మీరందరు బాగా కంటిన్యూస్గా రిగరస్గా ట్రైనింగ్ చేసుకొని హెల్దీగా ఉండాలి, ఫిట్గా ఉండాలి. రేపు పొద్దున పెద్ద పెద్ద టోర్నమెంట్స్కి పోవాలా. పెద్ద పెద్ద టోర్నమెంట్స్ గెలుపో ఓటమో అది పక్కన పెట్టాలా, బట్ ట్రైన్ అయ్యి ఖచ్చితంగా మనం పార్టిసిపేట్ చేయాలా. ఎక్కడి నుంచి అని అడిగితే గర్వంగా చెప్పుకోవాలా, మేము డోన్ నుంచి వచ్చినాము అని. ఓకేనా? ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి మనకు summer holidays? Very good. So congratulations అందరూ. ఫొటోస్, వీడియోస్ చూసినాను, చాలా బాగా ఆడారు అందరూ. అండ్ ఇది కోచెస్ అందరికీ కూడా, నాగేంద్ర అన్న, thank you so much. Rajesh అన్న, thank you so much అన్న. ఇంకా మల్లన్న అడిగా ఆయన వాడేది.
ట్రైనింగ్ తెచ్చుకున్నారు, చాలా బాగా పర్ఫామ్ చేసినారు. ఈ ఏజ్ లోనే ఇట్లా బాగా ఇంత బాగా ఆడుతున్నారంటే వాళ్ళని మీరు బాగా ట్రైన్ చేసుకుంటే ఎక్కడనో నేషనల్ లెవెల్స్ వరకు పంపిస్తారు ఈజీగా.
అంటే వాళ్ళు డైలీ రావాలి కదా, స్కూల్ డైలీ. వాళ్ళు సమ్మర్ ఒకటి అంటే కొద్దిగా.
డైలీ స్కూల్ తర్వాత వస్తారులేండి, అంతే కదా, వస్తారు కదా. Okay, very good. So once again congratulations and wish you all the very best for the next academic year.
Next girls runners. Next Mahashwin. Third place unstoppable ఉండమని చెప్పాను. Third place Suketan. Shreyans runner. Next winner junior విభాగంలో విన్నర్ సాతిల్. అట్లా claps. Third place Ravi, Nandu Ravi. ఒక్కసారి వస్తే వాళ్ళ మన వాళ్ళు సార్.
కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
నందు తొందర తీసుకోరా. ఇద్దరు మన వాళ్ళ మధ్యన తాతగారు. థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ ఇద్దరికి. Ravi. Next winner Rohan. Rohan first place
Claps గట్టి కొట్టాలి, విన్నర్స్ అసలు.
తీసుకున్నాడు. ఎక్కడున్నారు? దా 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 తొందర. ఒక్క నిమిషం సార్. తేజస్, శ్రేయాంష్, శ్రేయాంష్ తొందర తీసుకో త్వరగా. ఇద్దరు కొడుకులు సార్, ఇద్దరు డబల్ డబల్ ధమాకా.